Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ శ్రావణ శుక్రవారంలో ఈ 4 వారాలు పూజలు చేసుకోలేని వారు ఏ ఒక్క రోజైనా పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు అంటారా? లేదంటే వేరే రెమెడీస్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి గురువుగారు.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క సృష్టికి మూలం ఆ యొక్క అమ్మవారు. మరి అలాంటి అమ్మవారు సాక్షాత్తు మన మహాదేవుని యొక్క సతీమణి అయినటువంటి పార్వతీదేవి. పార్వతీదేవి అంటేనే ఎంతో శక్తి అమ్మవారు. ఆ అమ్మవారు ఎంతో ప్రేమగా తన నలుగు పిండితో తయారు చేసినటువంటి ఆ యొక్క బాలుడు గణపతి. అట్టి గణపతి యొక్క జననం, గణపతికి సంబంధించినటువంటి పరిస్థితులు అన్నీ మనకు అందరికీ తెలుసు. వినాయక చవితి రోజు నాడు అవంతా మనము కథలు అంతా కూడా వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, అందరికీ తెలుసు. ప్రథమంగా ఏ పూజకైనా కావాల్సింది ముందుగా గణపతి పూజ చేయండి. గణపతి పూజ అనేటువంటిది ముందుగా కావాల్సింది.
ఓకే.
మరి అలాంటి ఈ శుక్రవారాలు కానీ, ఈ శనివారాలు కానీ, మంగళవారాలు కానీ, సోమవారాలు కానీ అభిషేకం చేయని వారు, శుక్రవారం అమ్మవారికి సంబంధించిన పూజలు నోచుకోలేని పరిస్థితిలో ఉండేటువంటి వారు, ఉన్నటువంటి వారు, సూతకం వస్తుంది ఓ 10 రోజులు, చెప్పలేం కదా, అందులో కొన్ని వారాలు వెళ్ళిపోతుంది, మేబీ ఇంకేదైనా కావచ్చును. ఏది ఏమైనప్పటికీ కూడా రేపు రాబోయే 12వ తారీఖు మంగళవారంతో కలిసి వచ్చేటువంటి Sankatahara Chaturthi అంగారక చతుర్థిగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ Sankatahara Chaturthi రోజు ఎవరైతే మనం చెప్పేటువంటి పూజ చేసుకుంటారో వీరికి విపరీతమైనటువంటి ధనపరమైనటువంటి ఇబ్బందులు, ఏ పని అనుకున్నా మాకు ముందుకు వెళ్ళటం లేదు అని అనుకునేటువంటి వారికి విఘ్నములు ఏవైతే వస్తూ ఉన్నా, భార్యాభర్తలలో ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వీరికి విశేషమైనటువంటి లాభం, విశేషమైనటువంటి పుణ్యము లభించేటువంటిది మనకి Sankatahara Chaturthi శ్రావణ మాసంలో రావడం విశేషము.
ఓకే,
అంటే ప్రతి నెలలో ఉంటుంది, ఇక్కడ మంగళవారం రావడం విశేషం. కనుక ఈ రోజు నాడు స్వామికి ఎంతో ఇష్టమైనటువంటివి మనకు ముఖ్యంగా ఉండ్రాళ్ళు కావచ్చును, మోదుకలు కావచ్చును, అదేవిధంగా పసుపు రంగు పుష్పాలు కానీ ఎరుపు రంగు పుష్పాలు కానీ,
ఓకే.
గరికను స్వామికి సమర్పించాలి. ముందుగా ఒక తెలుపు లేదా పసుపు రంగులో ఉండేటువంటి ఒక క్లాత్ని తీసుకోవాలి. అందులో కాస్త పసుపు కుంకుమ వేసి ఒక 3 గుప్పిట్లంతా బియ్యాన్ని అందులో మనసులో నమస్కరించుకొని పోయాలి. మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో అనుకోవాలి. 3 సార్లు అనుకోండి ఆ కోరికను, అందులో వేయండి. ఒక 2 పోకలు, 2 ఖర్జూరలు, కొంత దక్షిణ పెట్టండి. దక్షిణ పెట్టి ఈ పై కొసను తీసుకొని కింది కొసను కలిపి ఆ కోరికను మళ్ళీ అనుకుంటూ ముడి వేయండి. మళ్ళీ ఈ పైది తీసుకోవాలి, కింది తీసుకోవాలి, ముడి వేయాలి. ఇట్లా ముడి వేసి స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి 3 లేదా 5 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేసి మీ శక్తి మేర స్వామివారికి సమర్పించేది అర్చనా కార్యక్రమాలు చేసుకొని ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంకాలము చంద్రోదయం ఏదైతే ఉందో చంద్రుని దర్శించి ఒక 3 స్పూన్ల పాలను తీసుకోవాలి. చేతిలో 3 స్పూన్ల పాలను తీసుకొని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఒక 4 సార్లు అనుకొని మీ ఇంటి ముందు కడప మీద దీన్ని సమర్పించండి.
ఓకే.
ఇంటి ముందు దీన్ని, ఇంటి ముందు అంటే ఆ చంద్రునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. ఒక చిన్న ప్లేట్ లాగా పెట్టి అందులో అర్ఘ్యం విడిచిపెట్టి దానిని తెల్లారి చక్కగా కూడా సూర్యునికి కానీ మన యొక్క తులసి కోటకు కానీ లేదా ఏమైనా ఆవులున్నా వాటికి అదే లైక్ అంటే ఏమైనా వినియోగించేటువంటి ప్రయత్నం చేయండి. ఆ అర్ఘ్యం విడిచిపెట్టింది. సో దీనివల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తుంది. ఎందుకంటే మంగళవారం రావడం విశేషం. జాతకరీత్యా కుజదోషాలు ఉండేటువంటి వారికి కుజుడు అంటేనే మనకు కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతయేతు. రుణానికి రోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా వెనుకబడేటువంటి వారు కానీ, ఆర్థికంగా మాకు డబ్బు ఆగటం లేదు అని అనుకునేటువంటి వారికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రోజు నాడు కుదిరితే హోమాది కార్యక్రమాలు కూడా చేసుకోండి.
ఓకే.
ఎక్కడైనా హోమం ఒకవేళ చేసేటువంటి వారు ఉన్నట్టయితే ఇంకా విశేషం. ఎందుకంటే కుజుడు అగ్నితత్వం కనుక హోమం చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
అది కూడా మనకు స్వామివారికి సంబంధించినటువంటి అష్టద్రవ్యాలు ఉంటవి. అందులో అటుకులు, తేనె, చెరుకు, బెల్లము, అదేవిధంగా మన లాజాలు, దీంతో పాటుగా కొంతమేర మనకు ఈ యొక్క తెల్ల నువ్వులు, తేనె, ఇంకా మనకు కొబ్బరి పొడి లేదా కొబ్బరిని తురిమి వేస్తూ ఉంటారు, ఎరుపు రంగు పుష్పాలు, ఇవి అన్నీ కూడా మనకు చక్కగా నెయ్యి, సమిధలు, రాగి సమిధలు కానీ మామిడి సమిధలు కానీ, ఇవి వీటితో హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి. అదేవిధంగా మనకు కందులతో చక్కగా ఒక 108 సార్లు మనకు కుజునికి సంబంధించినటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ హోమంలో స్వాహాకారాలు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక్కడ మనకేమిటి అంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణరోగ పీడోపశాంతయే స్వాహ అని వేస్తారు. అగ్నిర్మూర్ధాది ఒక్కతుపత వ్యాయం అపాగం రేతాగం సినిమతే స్వాహ అని చెప్పి వేస్తారు. అదేవిధంగా ఇంకనూ కావాలనుకుంటే మనకు శ్లోకాలు ఉంటాయి. సో శ్లోకాలైనా కూడా ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణమామ్యహం, ఇలా ఉన్నవి కావాలి అనుకున్నా కూడా కుజ కవచం ఉంటుంది, కుజగ్రహ కవచం.
ఓకే.
ఇది ఈరోజు మొత్తము కూడా 24 సార్లు 26 సార్లు పారాయణం చేయడం వల్ల ఇంకా విశేషంగా ఉంటుంది. సంకట నాశన స్తోత్రం ఉంటుంది, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం. ఇది చదువుకున్న విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక ఈరోజు ఎవరైతే ఈ శుక్రవారాలకు సంబంధించినటువంటిది ఈ ఒక్కరోజు చేసుకుంటారో సూపర్గా ఉంటుంది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.